చీమ మరియు పావురం.
ఒకప్పుడు వేసవికాలంలో ఎండ భరించలేనంతగా మండుతోంది. చెట్లు ఎండిపోయాయి. నేల చిక్కిపోతోంది. ఆ వేడిలో ఒక చిన్న చీమ నీటి కోసం చాలాసేపు తిరుగుతూ అలసిపోయింది. ఒక చుక్క నీళ్లు దొరికితే చాలు అని చీమ మనసులో అనుకుంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఆమెకు ఒక చిన్న నీటి ఊట కనిపించింది. నీరు చూసి ఆనందపడింది చీమ. కానీ అక్కడికి చేరాలంటే ఒక పొడవైన గడ్డి ఆకుపై ఎక్కాలి. చీమ జాగ్రత్తగా ఒక్కో అడుగు వేస్తూ పైకి ఎక్కడం మొదలుపెట్టింది. అయితే ఒక్కసారిగా కాలు జారి చప్పున నీటిలో పడిపోయింది. నీటిలో కొట్టుమిట్టాడుతూ చీమ ప్రాణాల కోసం పోరాడుతోంది. ఇదే నా చివరి క్షణమా అని భయంతో తడబడింది. అదే సమయంలో దగ్గర్లోని చెట్టుపై కూర్చున్న ఒక పావురం ఈ దృశ్యాన్ని చూసింది. ఈ చిన్న చీమకు సహాయం చేయాలి అని పావురం అనుకుంది. వెంటనే ఒక పచ్చని ఆకును తెంపి చీమ దగ్గర నీటిలో వదిలింది. చీమ ఆ ఆకును పట్టుకుని దానిపైకి ఎక్కింది. ఆ ఆకు నెమ్మదిగా తేలుతూ ఒడ్డుకు చేరింది. చీమ బయటకు దూకి ప్రాణాలతో బయటపడింది అని చీమ మనసులో కృతజ్ఞత చెప్పుకుంది. కొంతసేపటికి అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు. చెట్టుపై ఉన్న పావురాన్ని చూసి వలను సిద్ధం చేసుకున్నాడు. ఇది చూసిన చీమకు పావురం చేసిన సహాయం గుర్తొచ్చింది. ఇప్పుడు నా వంతు అని చీమ అనుకుంది. వెంటనే వేటగాడి దగ్గరికి వెళ్ళి అతని కాలి మడమను గట్టిగా కొరికి. నొప్పితో వేటగాడు వలను వదిలేశాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని పావురం రెక్కలు చాపి ఆకాశంలోకి ఎగిరిపోయింది. సురక్షితంగా దూరం వెళ్ళి చీమ వైపు చూసి కృతజ్ఞతతో తల ఊపింది. మంచి చేస్తే మంచి తప్పకుండా తిరిగి వస్తుంది. ఒక మంచి పని మరొక మంచి పనికి దారితీస్తుంది.